హాయ్ వీవర్స్, Ms wordలో resumeని ఎలా క్రియేట్ చేయాలో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు చాలా ఆప్షన్స్ గురించి కూడా తెలిసి వస్తాయి. ముందుగా Ms wordలో ఒక న్యూ ఫైల్ని క్రియేట్ చేయాలి. ఫైల్ దగ్గర క్లిక్ చేసి న్యూ అని ఇస్తే ఒక న్యూ ఫైల్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మీకు ఇక్కడ ఫాంట్ సైజు ఫోర్టీన్ పెట్టుకోండి. అలాగే ఫాంట్ అలైన్మెంట్ సెంటర్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ టెక్స్ట్ టైప్ చేద్దాం. ఇలా resume అని టైప్ చేశాను. సో టైప్ జస్ట్ మౌస్తో ఈ డేటాని సెలెక్ట్ చేసి ఇక్కడ బి దగ్గర క్లిక్ చేస్తే బోల్డ్ అవుతుంది. అలాగే యూ దగ్గర క్లిక్ చేస్తే ఆ హెడ్డింగ్కి అండర్లైన్ అనేది కూడా అప్లై అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మీ నేమ్ టైప్ చేయడానికి అలైన్మెంట్ని లెఫ్ట్కి జరపాలి. సో లెఫ్ట్ జరపడానికి ఇక్కడ లెఫ్ట్ అలైన్ పైన క్లిక్ చేసి కర్సర్ లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు resume ప్రిపేర్ చేస్తున్న నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. అంటే ఇక్కడ మీ అడ్రస్ ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. సో అడ్రస్ పూర్తిగా ఇక్కడ టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఒక లైన్ని యాడ్ చేయాలి. సో లైన్ యాడ్ చేయాలంటే it's very simple. Equal equal అలా త్రీ ఈక్వల్స్ టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. అక్కడ మీకు ఒక డబల్ లైన్ అనేది క్రియేట్ అవుతుంది. ఒకవేళ సింగిల్ అండర్లైన్ కావాలంటే మైనస్ని త్రీ టైమ్స్ టైప్ చేస్తే సింగిల్ అండర్లైన్ క్రియేట్ అవుతుంది. ఇక్కడ మీరు ఆబ్జెక్టివ్ అని టైప్ చేసి ఇదిగోండి ఇక్కడ బోల్డ్ అండర్లైన్ ప్రెస్ చేస్తే సో ఆ హెడ్డింగ్ ఫార్మాట్లోకి అది చేంజ్ అవుతుంది. తర్వాత ఆబ్జెక్టివ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ నీట్గా టైప్ చేసుకోండి. సో టైప్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఒక హెడ్డింగ్ ప్రిపేర్ చేయాలి. సో జస్ట్ ఇలా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ ప్రిపేర్ చేస్తాం. సో మీరు ఏ మీకు సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ టేబుల్ రూపంలో ఇన్సర్ట్ చేయాలి. సో ఇన్సర్ట్ మెనూకి వెళ్ళి ఇక్కడ టేబుల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మీకు మీకు టేబుల్ కావాల్సిన కాలం హెడ్డింగ్స్ ఎన్ని అవసరం అవుతాయో సెలెక్ట్ చేయాలి. అలాగే రోస్ ఎన్ని కావాలో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ టేబుల్ యొక్క సైజ్ని మనం ఇక్కడ లేఅవుట్ లేఅవుట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ ఆ మెనూ పైన క్లిక్ చేసి ఇదిగోండి ఇక్కడ హైట్ అని దగ్గర క్లిక్ చేస్తే ఆ టేబుల్ యొక్క హైట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇలా మీరు కాలమ్స్ని ఆర్ రోస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇలా ఇక్కడ క్లిక్ చేస్తూ ఉంటే వాటి యొక్క హైట్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే ఇక్కడ నైన్ టైప్స్ ఆఫ్ అలైన్మెంట్స్ ఉంటాయి. సో దీంట్లో మీరు సో సెంటర్ అలైన్మెంట్స్ని రెండింటిని యాక్టివేట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ టాప్, బాటమ్, లెఫ్ట్ అని ఉంటాయి. సో త్రీ అలైన్మెంట్స్ని యాక్టివేట్ చేయండి. యాక్టివేట్ చేసిన తర్వాత ఇందులో ఇక మీరు ఈజీగా డేటాని టైప్ చేసుకోండి. Like serial number, Examination, school or college, passing year and percentage. So ఇక్కడ మీరు టెన్త్ క్లాస్ ఎక్కడ చదివారు, సో పాస్ ఇయర్ అండ్ వాటి యొక్క పర్సంటేజ్. అలాగే మీరు ఇంటర్ ఇంటర్ ఏ కాలేజ్లో మీరు చదివారు, సో దానికి సంబంధించిన పాస్ ఇయర్ అండ్ దానికి సంబంధించిన పర్సంటేజ్ ఎంటర్ చేయండి. అలాగే మీరు డిగ్రీ లేదా బీటెక్ ఎక్కడ చదివారు, college name and pass percentage and passing year అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. సో కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు టెక్నికల్ క్వాలిఫికేషన్స్ గురించి ఇక్కడ మనం ప్రిపేర్ చేస్తాము. సో మీరు ఏవైతే కంప్యూటర్ కోర్సెస్ నేర్చుకొని ఉన్నారో సో ఆ కంప్యూటర్ కోర్సెస్ నేమ్స్ ఇవ్వండి, like M S Office, C, C plus, Java, Python, so వీటి గురించి. అలాగే లాంగ్వేజ్ నౌన్, సో మీకు ఏ లాంగ్వేజెస్కు ఈజీగా మాట్లాడడానికి రాయడానికి వస్తాయో ఆ లాంగ్వేజెస్ నేమ్స్ అనేది ఇక్కడ ప్రిపేర్ చేస్తాం. సో ఆ తర్వాత ఇక్కడ చూడండి డిక్లరేషన్ కోసము సో అలైన్మెంట్ అనేది సెంటర్కి ఇచ్చి ఇక్కడ డిక్లరేషన్ అనేది మనం ప్రిపేర్ చేస్తాం. సో దీనికి నేను అండర్లైన్ కూడా అప్లై చేశాను. సో ఆ తర్వాత లెఫ్ట్ అలైన్ తీసుకొని జస్ట్ సో డిక్లరేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో సో అది ఇక్కడ టైప్ చేస్తాం. సో ఇప్పుడు మనం సిగ్నేచర్ లైన్ ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ మెనూలో సిగ్నేచర్ లైన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి సో ఎవరైతే సిగ్నేచర్ చేయాలో ఆ సిగ్నేచర్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the applicant అనేది ఇచ్చాను. సో ఇచ్చిన తర్వాత జస్ట్ ఓకే చేయండి. ఇప్పుడు మీకు సిగ్నేచర్ లైన్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. ఈ సిగ్నేచర్ లైన్ని సో హోమ్ మెనూలో రైట్ అలైన్ పైన క్లిక్ చేస్తే ఆ సిగ్నేచర్ లైన్ అనేది రైట్ అలైన్ అవుతుంది. సో ఇప్పుడు మనం సో దీనికి సంబంధించి పిక్చర్ని ఇన్సర్ట్ చేయాలి. పిక్చర్ ఇన్సర్ట్ చేయడానికి షేప్ ఆప్షన్కి వెళ్ళండి. ఇక్కడ జస్ట్ పిక్చర్ కోసం కావాల్సినంత షేప్ని, రెక్టాంగిల్ షేప్ని డ్రాగ్ చేసుకోండి. సో ఇక్కడ షేప్ ఫిల్ ఆప్షన్ నుంచి పిక్చర్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. సో మీ పిక్చర్ ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటోని సో మీ సిస్టమ్ నుంచి సెలెక్ట్ చేసుకోండి. సో ఏదైతే మనం resume ఫోటోని ఇన్సర్ట్ చేయాలో ఆ ఫోటోని మీ మొబైల్ మీ సిస్టంలో ముందుగానే కాపీ చేసి పెట్టుకోండి. జస్ట్ ఇలా సెలెక్ట్ చేస్తే ఆ ఫోటో అనేది resume యాడ్ అవుతుంది. సో ఫోటో సైజ్ని తగినంతగా కరెక్ట్గా అడ్జస్ట్ చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఫోన్ నెంబర్ యాడ్ చేయాలి. ఫోన్ నెంబర్ కోసం ఫోన్ సింబల్ని మనం ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికోసం ఇన్సర్ట్ మెనూకి వెళ్ళండి. ఇదిగోండి ఇక్కడ సింబల్ ఆప్షన్లో ఫోన్ సింబల్ కనిపిస్తుంది. క్లిక్ చేయండి, ఫోన్ సింబల్ ఇన్సర్ట్ అవుతుంది. సో అక్కడ సెల్ అని టైప్ చేసి మీ మొబైల్ నెంబర్ అనేది ప్రిపేర్ చేయండి. సో దాంతోపాటు మీ ఈమెయిల్ ఐడి కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో జస్ట్ కర్సర్ని లేదా ట్యాప్ ప్రెస్ చేస్తూ ఎగ్జాక్ట్గా ఇక్కడ ఈ ప్లేస్లో కర్సర్ని తీసుకొచ్చి ఈమెయిల్ ఐడిని కూడా ఇక్కడ ప్రిపేర్ చేయొచ్చు. సో ఈమెయిల్ ఐడి చేయండి. మీ కంపెనీ మీకు సంబంధించిన ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో అది ఇక్కడ టైప్ చేస్తాం. సో then ఇప్పుడు డిజైన్ మెనూకి వెళ్ళండి. సో ఇక్కడ డిజైన్ మెనూ దగ్గర క్లిక్ చేస్తే ఈ ఆఖరిన పేజ్ బార్డర్స్ ఉంటాయి. సో ఏదైనా ఒక సింపుల్ బార్డర్ని సెలెక్ట్ చేసి ఓకే చేయండి. resume కి బార్డర్ అనేది కూడా క్రియేట్ అవుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ జాబ్స్కి అప్లై చేస్తున్నట్టు వాళ్ళకి షేర్ చేయండి.